చెంగులు ముడివేసుకుని చేతిలోన చేయి కలిపి ఏడడుగులతో మొదలై సాగించిన ఈ పయనం ఊపిరి ఉన్నన్నాళ్ళు ఒకరికొకరు తోడుగా, బాధ్యతగా బాసటగా చేయి చేయి కలుపుకుని కడదాకా సాగాలి. ఊపిరి ఉన్నన్నాళ్ళు ఒకరికొకరు తోడుగా, బాధ్యతగా బాసటగా చేయి చేయి కలుపుకుని కడదాకా సాగాలి. అడుగులు తడబడినా అలసట ఎదురైనా కలిసి నడిచే ఈ గమనం కారాదు వృద్ధాశ్రమానికి పయనం. తల్లిదండ్రుల శోకం కారాదు పిల్లలకు అది శాపం. తల్లిదండ్రుల శోకం కారాదు పిల్లలకు అది శాపం. కనిపెంచిన మమకారం కన్నీరుగా మారితే కాదు ఎవరికీ జయకరం. అది మానవ జాతికే తీరని అంధకారం. అది మానవ జాతికే తీరని అంధకారం.